పవిత్రమైనటువంటి ముచుకుంద క్షేత్రం శ్రీ రామచంద్ర మఠలో ఈరోజు స్వర్ణ పాదుకల యొక్క పత్రికా ఆవిష్కరణ కార్యక్రమం, కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ రానున్న డిసెంబర్ 11వ తేదీ నుంచి రామదీక్ష కార్యక్రమం చేపట్టే భక్తులందరూ రామరాజ్యం ఫౌండేషన్కు సభ్య పేరును నమోదు చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా ఈ 17వ తేదీ నుంచి ayodhya లో వచ్చే 17వ తేదీ నుంచి, అంటే డిసెంబర్ 17వ తేదీ నుంచి మన ayodhya లో చిరకాల స్వప్నమైనటువంటి శ్రీ రామ మందిరం నిర్మాణమైన తర్వాత ఏ విధంగా అయితే మనం ఎన్నో పోరాటాలు చేసినటువంటి తర్వాత ఈ యొక్క సిద్ధించినటువంటి ఈ యొక్క ayodhya ram mandir, ayodhya రామ మందిరానికి మన RaamaraajyamFoundation ఈ యొక్క భారత జాతిని, ఈ యొక్క హిందూ సమాజాన్ని, ఈ యొక్క సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం చెప్తున్నటువంటి ఒక ప్రయత్నంగా వీరు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మేమందరము మా యొక్క ఇందులో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినందుకు కూడా దేవేందర్ రెడ్డి అన్నకి వారి యొక్క బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ నెల వచ్చే నెల 17వ తేదీ డిసెంబర్ 17వ తేదీ జరిగేటువంటి ఈ యొక్క పాదయాత్ర కార్యక్రమంలో హిందూ సమాజం అంతా ఏకమై కదిలి పెద్ద సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. దీనికి ఈ యొక్క రామరాజ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలోనే దీనికి సంబంధించినటువంటి ఉచిత ప్రయాణ ఖర్చులతో మీ అందరినీ ayodhya కు తీసుకుపోవడం జరుగుతున్నది. ఇక్కడ నుంచి హైదరాబాద్ ముచుకుంద సంఘం లంగర్ హౌస్ హైదరాబాద్ నుంచి శ్రీ రామచంద్ర దేవాలయం ayodhya వరకు ఈ యొక్క జరుగుతున్నటువంటి ఈ పాదయాత్ర దశల వారీగా జరుగుతుంది. అంటే ఒక 50 కిలోమీటర్లు ఒక గ్రూప్ బయలుదేరితే ఇంకో 50 కిలోమీటర్లు ఇంకో గ్రూప్ బయలుదేరుతుంది. ఆ విధంగా మనం 14 రోజుల్లో ఏ విధంగా అయితే భరతుడు 14 సంవత్సరాలు రాముని పాదుకల్ని పెట్టి ఈ యొక్క దేశాన్ని పాలించాడో ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఏదైతే 14 సంవత్సరాలు శ్రీరామచంద్రుడు వనవాసం చేశాడో ఆ వనవాసాన్ని ఏదైతే ఆయన చేశాడో దాన్ని మనం గుర్తుకుంచుకుంటూ ఈ యొక్క 14 రోజుల్లో ఈ యొక్క ఇక్కడి నుంచి ayodhya వరకు జరుగుతున్నటువంటి పాదయాత్ర కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి. ఈ యొక్క RaamaraajyamFoundation, రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.